భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం 17వ వార్డు ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఇంటింటికి తిరిగి తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి ప్రజలందరికీ వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రిపై దాడి జరగడంతో తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. గత ఏడాది నుంచి టీడీపీ, జనసేన పార్టీ నాయకులు తమపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. దాడి చేసిన వారిపై ఎలక్షన్ కమిషన్ తగు చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి మేకపాటి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నిన్న మన హానరబుల్ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాం. గత సంవత్సరం నుంచి టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ ప్రతి సందర్భంగా ఎక్కడైనా వాళ్ళ స్పీచ్ ఉన్నా కానీ మీరు గమనిస్తే వైఎస్ఆర్సీపీ మీద దాడి చేయమని, కార్యకర్తల మీద వైలెన్స్ చేయమని చెప్పేసి రకరకాలుగా వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చారు అందరూ. చంద్రబాబు గారు, వాళ్ళ పుత్రుడు, అదేవిధంగా జనసేన నాయకుడు కూడా. ఇదే విధంగా వాళ్ళ టీవీలు కానీ మీడియా ఛానల్స్ కానీ అదేవిధంగా ప్రమోట్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈసారి ప్రజల్ని కొంచెం అన్ని రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చేసి ఓటు పడనీయకుండా ప్రయత్నం చేస్తారు. ఈ గత 10 రోజుల నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర అని మొదలుపెట్టారు. ఆ సిద్ధం సభ 4 సభల తర్వాత బస్ యాత్ర మేమంతా సిద్ధం అని చెప్పి పెడితే మొత్తం దారంతా మీరు చూస్తారు. మన నెల్లూరు జిల్లా కావలిలో మీటింగ్ జరిగింది. ఎక్స్పెక్ట్ చేస్తే 90,000 అంటే 2 లక్షల మంది వచ్చారు. అదేవిధంగా ప్రతి ఊర్లో ఆయనకి ఎంతో పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఆయనకు అండగా ఉండుతూ ఈ ఎలక్షన్ మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి కోరినట్టు జరుగుతుందని చెప్పేసి ఇంకా ఇంత దిగజారిపోయి సీఎం గారి మీదే దాడి చేశారు. అంటే వాళ్ళు ఒక సూచన పంపించాలని, మేము సీఎం గారి మీదే దాడి చేస్తామని, మీ మామూలు ప్రజలు ఎంత లెక్క, మన యువనాయకుడు వాళ్ళ యువనాయకుడు లోకేష్ వచ్చి రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఈసారి మేము వస్తే మాత్రం వాలంటీర్ని పక్కన పెట్టేస్తాం, మా కౌన్సిలర్ చెప్పినట్టే పనులు జరుగుతాయి, పెన్షన్ రావాలన్నా మమ్మల్ని అడుక్కోవాలి. ఆ విధంగా ఇప్పుడే ప్రచారం మొదలు పెట్టేశారు.
మేము ఎలక్షన్ కమిషన్ కోరుకుంటున్నాం, మీరు ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు ఇది. దీని వెనకాల చాలా పెద్ద ప్లానింగ్ జరిగింది. సంవత్సరం నుంచి ఏ విధంగా ప్రజల్ని రెచ్చగొడుతున్నారో మీరు చూడండి. ప్రజల్ని ఏ విధంగా దాడి చేయమని, ఒత్తిడి తీసుకురామని చెప్పి వాళ్ళకి రకరకాల ప్రభావాలు చూపించేసి ఏదో విధంగా మన ఓటుని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మీరు తప్పకుండా గమనించి చర్యలు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం. మా కార్యకర్తలందరికీ ఒకటే చెప్పాం, వాళ్ళు చేసిన ఈ ఎదవ పనికి మాత్రం టెంప్ట్ అవ్వబాకండి. మీరు శాంతి భద్రత మెయింటైన్ చేయండి. ఎక్కడ మనం అయితే చేయి జారకూడదు. వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలంటే 13వ తేదీ మీ ఓటు వేయబోతున్నారనేది, అది ఏ విధంగా భయం లేకుండా మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు మీకు మంచి జరుగుంటేనే పార్టీకి ఓటేసి తప్పకుండా ఆయన కోరుకున్నట్టు 175 స్థానాలకి 175 స్థానాలు గెలిపిమని చెప్పి ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
సార్, ముఖ్యమంత్రి గారు లాస్ట్ టైం
నిన్న ఆంధ్రజ్యోతి కూడా దాని విధంగా ఒక విమర్శ చేసింది. ఏంటంటే సానుభూతి కోసం చేశారని. మీరందరూ విజువల్ చూస్తుంటారు. మీరు విజువల్ గమనించుంటే ఆ దెబ్బ, సీఎం గారి దెబ్బ కరెక్ట్గా కన్ను మీద హాఫ్ ఇంచ్ దూరంలో పడింది. హాఫ్ ఇంచ్ పైన మీరు టీవీ చూస్తే ఆ రాయి ఎక్కడి నుంచి వస్తుంది? బయట నుంచి. ఆ హాఫ్ ఇంచ్ కింద తగులుంటే కన్ను పోయేది, ఒక హాఫ్ ఇంచ్ ఇటు తగులుంటే ప్రాణం పోయి ఉండేది. అట్లాంటి పరిస్థితిలో నిజంగా
ప్రజానాయకుడికి ఎలా ఏం కాదు సార్, ఇప్పటికీ ప్రజల నాయకుడు సార్.
ప్రజలు దీవెన వల్ల నిజంగా దేవుడు చల్లగా పెడుతున్నాడు కాబట్టి, ప్రజలు కూడా మన సీఎం గారికి ఎంతో దీవెనలు చేస్తున్నారు కాబట్టి అదృష్టం అనుకోవాలి. చాలా అదృష్టంగా అది జరిగింది. అందుకు ఆ నీచమైన ఛానల్స్ ఏ విధంగా రాశాయో, ఎవరన్నా కోరుకుంటారా సొంత కన్ను కొట్టుకోవడానికి? ఎవరన్నా కోరుకుంటారా సొంత ప్రాణం పోవడానికి?
ఒక చేత్తో ఒక చేతి కొట్టుకోలేరు.
ఏమైనా కొట్టుకుంటారా? ఏం వాక్యాలు అది? అందుకు ప్రజలు గమనిస్తున్నారు. దాని మీద తప్పకుండా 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 అని చేస్తున్నాం కదా.
వాళ్ళు కానీ కొట్టుకోని చెప్పండి కళ్ళ మీద.
రాబోయే రోజుల్లో మేమందరినీ వాళ్ళకి చెప్తున్నాం, మీరు టెంప్ట్ కాబాకండి. మా వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు బలం. పోయినసారి ఎంత బలం ఉందో మీ అందరు చూశారు. 151 సీట్లు వచ్చాయి. ఈసారి దానికన్నా ఎక్కువే వస్తాయి. కానీ ఇంత దిగజారికైన పనులు చేసి మళ్ళీ మనోళ్ళ దగ్గర నుండి టెంప్ట్ చేసి ఏదో వైలెన్స్ చేయమని చెప్పేసి వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. అది కానీ మనోళ్ళకి చెప్పున్నాం, అది జరగదు. వాళ్ళు మన తీర్పు అయితే బ్యాలెట్ బాక్స్లో చూపిస్తారు. అది డెమోక్రటిక్ ప్రాసెస్. ఈరోజు అంబేద్కర్ గారి బర్త్డే, ఈరోజు అంబేద్కర్ గారి బర్త్డే కాబట్టి ఆయన కోరుకున్నట్టు డెమోక్రసీ గెలవాలి. డెమోక్రసీ గెలవాలంటే వైలెన్స్ ఉండకూడదు. వైలెన్స్ ఉండకుండా అంటే మనం ఏంటంటే ఓటు ద్వారా తెలియాలి మన తీర్పు, వైలెన్స్తో కాదు. అది చంద్రబాబు గారు తొందరగా నేర్చుకుంటే మంచిది.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.